2024 అనేది ఒక సంవత్సరం కాదు. 2024 అనేది కొన్ని నెలల సమూహము కాదు. 12 నెలల సమూహము, 30-31 రోజుల నిడివి కలిగిన నెలల పట్టిక కాదు. అది ఏదో రోజులు అని, గంటలని, నిమిషాలని లెక్క పెట్టుకునేది కాదు. 2024 అనేది అదేదో ఒక క్యాలెండర్లో ప్రజలందరూ గుర్తించేది అని కాదు. రోజులు లెక్క పెట్టుకోవడానికి కూడా కాదు. 24 అనేది, 2024 అనేది ప్రతి ఒక్కరి జీవితంలో 24వ ఏట, మీ జీవితం, వ్యక్తిగత జీవితం 24వ సంవత్సరాన మహా అద్భుతాలు దేవుడు చేశాడు. ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అయితే ఈ సందర్భంగా దేవుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే, కొన్ని రిపీటెడ్ బ్లెస్సింగ్స్ అనేవి మళ్ళీ దేవుడు వెనక్కి పట్టుకొస్తాడు. ఉదాహరణకు 2015, 16, 17, 18 సంవత్సరాల్లో మీరు కోల్పోయినది the best ఏదన్నా ఉన్నది అంటే, ఆపర్చునిటీస్ అందుకొని కూడా వాటిని అందిపుచ్చుకొని కూడా వాటిని ఉపయోగించుకోలేకపోయాం. ఎన్ని ఇయర్స్ చెప్పాను? 15, 16, 17, 18. Just calculate. మీరింటికి వెళ్ళి అసలు ఆ ఇయర్లో ఏం జరిగిందో మీకు తెలుస్తుంది. ఎస్పెషల్లీ 18 అందులో మిస్ అయిన మోస్ట్ వాల్యుబుల్ ఫ్రూట్స్ అనేవి దేవుడు మళ్ళీ తీసుకొస్తున్నాడు వెనక్కి. అయితే 2024 అనేది 2002 మీరు మీకు డైరీలు పర్సనల్ లైఫ్ రాసుకుంటే మీకు తెలుస్తుంది. మీ ఆరోగ్యం కాస్త కుదుట పడుతుంది. మీ ఫైనాన్సెస్, అప్పుడున్న ఫైనాన్షియల్ ఛాలెంజెస్ ఇప్పుడున్న ఫైనాన్షియల్ కంపేర్ చేస్తే మనము కంప్లీట్గా డౌను. బట్ రిమెంబర్, అక్కడ మిస్ అయిన ఆపర్చునిటీస్ అన్నీ వెనక్కి ఈ రివర్ తీసుకొస్తుంది. Yes, but listen one more thing. But 2024 is not a calendar, not a date or year. 2024 అనేది it is a person, personality. 2024 అనేది డేట్స్ కాదు. మనందరం 2024లోకి ఎంటర్ అవుతున్నాము అని అంటున్నాము. కానీ నేనేమంటున్నా అంటే 2024లోకి మనం ఎంటర్ అవ్వట్లేదు. మనమే 2024, మన నంబరే 2024.
Whole world is entering into us. మనలోకి ఎంటర్ అవుతుంది. That's the life. That's the life. This life is different. I'm telling. ఇన్ని రోజులు నువ్వు బతికించమని అడిగినావు, ఇన్ని రోజులు మనం బతికించమయ్యా అని ప్రార్థన చేసినాం, కానీ అది కాదు ఇక్కడ మనం చేసేది. ఈ రివరు బ్రతికిస్తూ అనేకులని బ్రతికించే స్థాయికి ఇది తీసుకెళ్తున్నది. దీని ఆకు వాడదు, ఫలములు రాలవు, కానీ నెల నెల ఫలిస్తాయి. How can you describe that? ఇప్పుడు పండ్లు కోస్తేనే కదా కొత్త పండు వచ్చేది, ఆకు రాలితేనే కదా కొత్త ఆకు వచ్చేది. పండు కోయకోకుండా నెల నెల నువ్వు పండుతా ఉంటే అబండెన్స్ అనేది చెట్టు మీద ఉన్న బ్యాంకులో ఉన్న డబ్బులు ఒక్క రూపాయికి బయటికి తీయకోకుండా బతుకుతావని అర్థం. అయితే దాంట్లో మరణము లేదు. ఆల్రెడీ చెట్టు మీద 100 ఫలాలు ఉన్నాయి. నెల తిరగక ముందే ఏమవ్వాలి? సగం అవ్వాలి మనం వాడితే. కానీ అదేమవుతుంది? మళ్ళీ నెలకు వచ్చేవరకు ఈ 100 అలాగే ఉన్నాయి, మళ్ళీ 100 పెరిగినాయి. కారణం ఏంటంటే ఇది ఆల్టర్ దగ్గర నుండి గంగాళంలో నుండి వచ్చిన జీవనది, the river. It's giving you life. So 2024 అనేది it's not a date or year, it's a person. A person is Jesus. Yes, I call it 2024 is life. Life అంటే బ్రతుకు, బ్రతికిస్తాం, బ్రతుకుతాం, బ్రతుకు దేవుని చూపిస్తాం. మన చుట్టూ ఉన్నాయన్నీ చచ్చిపోతున్నాయి అంటే జస్ట్ ఫర్ ఇంకొక 10-15 మినిట్స్ తర్వాత ఈ రివర్ టచ్ అవుతుంది.